ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈరోజు యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయాన్ని ధ్యానం చేయబోతూ ఉండగా నైనా మీరే మాకు అనేక విషయాలు బోధిస్తూ నేర్పిస్తూ ఉన్నారు. ఈ తొమ్మిదవ అధ్యాయంలో రాయబడిన లేఖనాలను పరిశీలిస్తూ ఉండగా ఆత్మీయమైన గూఢమైన భావాలు కలిగినటువంటి నీ నీ ఉద్దేశాన్ని మాకు నేర్పించి మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, ఎనిమిదవ అధ్యాయంలో యోబు స్నేహితుడైన బిల్దదు మాట్లాడినటువంటి మాటలకు యోబు ప్రత్యుత్తరముగా ఈ తొమ్మిదవ అధ్యాయంలో మాట్లాడుతూ చెప్తున్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేద్దాం. మొదటి వచనం, అప్పుడు యోబు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను: వాస్తవమే, ఆ సంగతి అంతేయని నేనెరుగుదును. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును? వాడు ఆయనతో వ్యాజ్యమాడగోరిన ఎడల వేయి ప్రశ్నలలో ఒక్కదానికైనను వాడు ఆయనకు ఉత్తరమియ్యలేడు. ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు. ఆయనతో పోరాడ తెగించి హాని నొందని వాడెవడు? వాటికి తెలియకుండా పర్వతములను తీసివేయువాడు ఆయనే. ఉగ్రత కలిగి వాటిని బోర్లదోయువాడు ఆయనే. భూమిని దాని స్థలములో నుండి కదిలించువాడు ఆయనే. దాని స్తంభములు అదరచేయువాడు ఆయనే. ఉదయింపవద్దని ఆయన సూర్యునికి ఆజ్ఞాపింపగా అతడు ఉదయింపడు. ఆయన నక్షత్రములను మరుగుపరచును. ఆయన ఒక్కడే ఆకాశమండలమును విశాలపరచువాడు. సముద్ర తరంగముల మీద ఆయన నడుచుచున్నాడు. ఆయన స్వాతి, మృగశీర్షము, కృత్తిక అని వాటిని దక్షిణ నక్షత్ర రాశులను చేసినవాడు. ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఈ పది వచనాలలో దేవుని యొక్క మహాసంకల్పము, దేవుని యొక్క మహాశక్తిని యోబు ఇక్కడ తన శిష్యుల తన స్నేహితులకు తెలియచేస్తా ఉన్నాడు. వాస్తవమే, ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును అని యోబు యొక్క మాటలలో నా ఉద్దేశము, యోబు మనుషులంతా పాపులే, నేను కూడా పాపినే, నాకు ఈ సంగతి తెలుసు. ఎవరైనా సరే దేవుని ఎదుట నిలువబడి నేను ఏ లోపము లేని న్యాయవంతుణ్ణి అని వాదించడం అసాధ్యమే అని యోబు తన యొక్క మరి తగ్గింపు మనస్సును ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మరి నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును? నరులు ఏ రీతిగా అయితే పాపులో నేను కూడా పాపినే. ఒకవేళ నేను న్యాయవంతుణ్ణి అని ఆయన ఎదుట నేను ఏ లోపం లేనివాడిగా నిలబడతానేమో, నేను కూడా పాపినే అని తన్ను తాను తగ్గించుకున్నటువంటి విషయాన్ని శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ దేవుని దృష్టిలో మనిషి పరిపూర్ణ న్యాయవంతుడిగా ఉండేందుకు ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గమే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులవారు. ప్రియ దేవుని పిల్లారా, మూడవ వచనంలో వాడు ఆయనతో వ్యాజ్యమాడగోరిన ఎడల వేయి ప్రశ్నలలో ఒక్కదానికైనను వాడు ఆయనకు ఉత్తరమియ్యలేడు. ఒకవేళ న్యాయవంతుడునని, నేను నిర్దోషిని అని దేవుని ఎదుట నిలబడినప్పటికీ ఆయనతో మరి వ్యాజ్యమాడటానికి ఆయన ముందు నిలిచిన ఎడల వేయి ప్రశ్నలలో ఒక్క ప్రశ్నకు కాదు, వేయి ప్రశ్నలలో ఒక్కదానికైనాను వాడు ఆయనకు జవాబు చెప్పలేడు అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. దేవునితో వాదన విషయానికి వస్తే మరి తాను గెలిసే అవకాశము ఎంత మాత్రము ఉండదని యోబుకు తెలుసు. యోబుకే కాదండి, మానవులమైన మనందరికీ కూడా తెలుసు. ఆయనతో వాదించడానికి మనం అసలు ఆయన ముందు నిలబడాలి కదూ. కాబట్టి యోబు అంటూ ఉన్నాడు, ఆయనతో వాదన విషయానికి వస్తే మనం గెలిచే అవకాశం ఎంత మాత్రమూ ఉండదు. ఎందుకంటే ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వజ్ఞాని. తాను ఎక్కువ బలప్రభావములు జ్ఞానము లేనివాడినని, సంభాషణలో జాగ్రత్తగా లేనివాడినని, వాదములో నేర్పు ప్రవీణత లేనివాడినని మరి యోబు తెలుసుకొని మాటలు అంటూ ఉన్నాడు. దేవుడైతే జ్ఞానవంతుడు, బల ప్రభావములు గల సృష్టికర్త అని, తన సృష్టికి తన ఇష్టం వచ్చిన విధంగా చేయగలవాడని మరి తెలుసు నాకు అని యోబు అంటూ ఉన్నాడు.
దేవుని గురించి కొంత సత్యాన్ని తెలుసుకున్నాడు. యోబు భూమిని, సూర్య చంద్ర నక్షత్రాదులను చూసి అవి దేవుడు కాదని, దేవునిలో కనీసం విభాగాలు కూడా కాదని తెలుసుకున్నాడు. సృష్టి కేవలం దేవుని చేతి పనే అని యోబు ఎరిగి ఉన్నాడు. ఎంతోమంది దేవుళ్ళు లేరు, దేవుడు ఒక్కడే అని తెలుసు. దేవుడు విశ్వంలో మనుష్యులకు కనబడని ఆత్మగా ఉన్నాడని యోబు తన ఉద్దేశంలో తెలియచేస్తా ఉన్నాడు. మానవ జీవన వ్యవహారాల్లో దేవుడు సర్వశక్తిమంతుడు. దీనిలో బహుశా యోబు యొక్క ఉద్దేశము, దేవుడు నా పిల్లలను తీసివేసుకున్నాడు, ఇందులో ఎవరు చేయగలిగినదేమీ లేదు అని తన యొక్క మరి అంతర్లీనంగా ఉన్నటువంటి భావాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఒకవేళ నిర్దోషి అని అనుకున్నటువంటి వ్యక్తి దేవునితో వాదించటానికి తనకు తానుగా సిద్ధపరచుకున్న ఆయన దగ్గర నిలబడితే ఆయనతో వాదింప గెలిచి మరి గెలిచిన వాడు ఈ లోకంలో, ఈ భూమి మీదే కాదు ఈ సృష్టిలో ఎవరు కూడా ఉండనేరరు అని తన ఉద్దేశాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా దేవుని యొక్క మహాగుణాలను గురించి ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన సర్వశక్తిని గురించి, ఆయన సృష్టికర్త అని, ఆయన ఈ సృష్టిని ఏ రీతిగా చేశాడో మరి చెప్తా ఉన్నాడు. నాలుగో వచనం, ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు, ఆయనతో పోరాడ తెగించి మరి హాని నొందని వాడెవడు? ఒకవేళ మరి దేవుని యొక్క వివేకముందు నిలబడి ఆయన బలమునందు ఆయన బలమును అంచనా వేయకుండా ఆయనతో పోరాడటానికి మరి తెగించినటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడా? ఒకవేళ అట్లాంటి వాడు ఎవడైనా ఉంటే వాడు హాని నొందకుండా ఉండగలడా? వాటికి తెలియకుండా పర్వతములను తీసివేయవాడు దేవుడు ఎలాంటి వాడండి? పర్వతములు వాటి స్థానాలు తప్పుతాయంట. ఎలాగో తెలుసా? వాటికి తెలియకుండానే. ఎందుకంటే పర్వతములను చేసిన వాడు కూడా ఆయనే. ఆయనే ఉగ్రత కలిగి వాటిని బోర్లతో వేయవాడు. పర్వతాలను బోర్లతో వేయగలిగినటువంటి శక్తి ఈ భూమి మీద మరెవరికుంది? ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవునికి తప్ప. భూమిని దాని స్థలములో నుండి కదిలించేవాడు ఆయనే. దాని స్తంభములు అదరచేయవాడు ఆయనే. భూమికి స్తంభములను ఏర్పాటు చేసి ఒక స్థలములో నిలిపినవాడు సర్వశక్తి కలిగిన సృష్టికర్త అయిన దేవుడే. ఉదయింపవద్దని ఆయన సూర్యునికి ఆజ్ఞాపింపగా అతడు ఉదయింపడు. మరి సూర్య చంద్ర నక్షత్రములు ఆయన మాటకు లోబడతాయి. మరి ఆయన నక్షత్రములను మరుగుపరచును, నక్షత్రములను కనపడకుండా చేయవాడు ఆయనే. ఆయన ఒక్కడే ఆకాశమండలమును విశాలపరచువాడు. మరి సముద్ర తరంగముల మీద ఆయన నడుచుచున్నాడు.
ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరచువాడు. విశాల విశాలముగా మరి కలుగునుగాక అని చెప్పినప్పుడు విశాలమైనటువంటి ఆకాశము, ఆకాశ మండలము మరి ఏర్పరచబడింది. సముద్ర తరంగముల మీద ఆయన నడచ నడవగలిగినటువంటి శక్తిమంతుడు. ఆయన ఈ లోకములో ఉన్నటువంటి మరి ఈ లోకములో అన్యులు కొలుస్తున్నటువంటి మరి ఆరాధిస్తున్నటువంటి ఈ స్వాతి, మృగశీర్షము, కృత్తిక అని వాటిని దక్షిణ దక్షిణ నక్షత్ర రాశులను చేసినవాడు ఆ సర్వశక్తి కలిగిన దేవుడు. ఇట్టి విషయాలను ఇంత జ్ఞానము దేవుడు మరి ఈ పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉంటే, మానవుడు ఈ సృష్టిని పూజిస్తూ ఈ రోజున తనకు తాను మరి న్యాయవంతుణ్ణి అని, ఏ దోషము లేని వాడినని దేవుని దగ్గర నిలబడటానికి, దేవునితో వ్యాజ్యమాడటానికి తెగిస్తానికి మరి వెనకాడటం లేదని యోబు యొక్క భావము. ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. ఇప్పటికీ ప్రియ దేవుని పిల్లరా, ఆయన ఎన్నో మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుతములను ఆయన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, చూశారు కదా, ఈ రోజున మరి అమెరికా దేశంలో మరి లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతంలో మరి ఈ ప్రపంచంలోనే ఎంతో సంపన్నులైనటువంటి వారు నివసించేటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో వారు చేస్తున్నటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యములను, వారికి ఉన్నటువంటి ధనాన్ని ఆధారం చేసుకొని, వారికి ఉన్నటువంటి పేరును ఆధారం చేసుకొని, వారికి ఉన్నటువంటి పలుకుబడిని ఆధారం చేసుకుని వారు మరి తినుచు త్రాగుచు ఆనాడు సో సొదొమ గొమొర్రా ప్రాంతములలో ఏ రీతిగా ప్రజలు విచ్చలవిడితనమైనటువంటి వ్యభిచారము, శృంగారము, దేవునికి అయిష్టమైన కార్యములను చేస్తూ మరి దేవుని న్యాయ విధిని తప్పి తిరుగుతున్నట్టు తిరిగినప్పుడు ఏ రీతిగా వారు నాశనమయ్యారో ఆ రీతిగా మరి దేవుని యొక్క మరి దేవుని సన్నిధిని, దేవుణ్ణే మాకు ఇక్కడ మాకు దేవుడు లేడు, మేమే దేవుళ్ళము, ఎవరికి వారి మేము దేవుళ్ళమని చెప్పి వారు చేసినటువంటి ఆ ప్రకటనను దేవుడు విన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఇదిగో మరి ఆయన గొప్ప కార్యములను, అద్భుతములను చేస్తాడు. ఏ అద్భుతములు? మానవులకు ఉపయోగకరమైన అవసరమైనటువంటి కార్యాలు చేస్తాడు. కానీ ఆ మానవుడు ఈ రోజున తమ ధనాన్ని, తమ పేరును, తమ ప్రాంతాన్ని చూసి మురిసిపోయి దేవుడే లేడు, ఇక్కడ మేమే దేవుళ్ళము అని తమ్మును తాము ప్రకటించుకున్నప్పుడు ఆయన ఏ రకంగా అయితే అద్భుత క్రియలు చేస్తాడో, మహత్తైన కార్యాలను చేస్తాడో, అదేవిధంగా మరి హాని చేయటానికి కూడా ఆయన వెనుకాడడు. ఎందుకంటే దేవుని భయము లేని జనము ఈ భూమి మీద ఉండకుండా తుడిచిపెట్టబడతారు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి ఈ రోజున మరి లాస్ ఏంజల్స్ ప్రాంతంలో మరి ఏ రీతిగా మారింది అంటే, వారు ఏ రీతిగా అయితే తమను తాము హెచ్చించుకున్నారో వారి పొగరును, వారి వారి యొక్క పరిస్థితి అంతటిని దేవుడు మరి కలుగు చేసుకున్నాడు. అది దేవుని వలన కలిగింది కాదు అని, మానవ తప్పిదము అని చెప్పటానికి మరి అనేక మంది ప్రయత్నం చేస్తున్నారు ఇంకనూ కూడా. కాబట్టి దేవుని యొక్క మహత్తైన కార్యములు, ఆయన అద్భుతములు, ఒక అద్భుతము కాదండి, లెక్కలేని అద్భుతములు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు క్రీస్తు ప్రభుల వారు. పదకొండవ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు కదా, ఇదిగో ఆయన నా సమీపమున గడిచిపోవచ్చున్నాడు గాని నేను ఆయనను కనుగొనలేను. నా చేరువను పోవచ్చున్నాడు గాని ఆయన నాకు కనబడడు. ఆయన పట్టుకొని పోగా ఆయనను అడ్డగింపగలవాడెవడు? నేనేమి చేయుచున్నా, నీవేమి చేయుచున్నావని ఆయనను అడుగా అడుగదగిన వాడెవడు అని యోబు ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఆయన మనం మన పక్షమునగే మన మన పక్షముననే మన సమీపముననే ఆయన ఉంటాడు. ఎప్పుడు కూడా ఆయన పిల్లల దగ్గర ఆయన తండ్రి అని పిలిచినప్పుడు, దేవా అని పిలిచినప్పుడు ఆయన మన సమీపముగా వస్తాడు. మన చేరువనే ఉంటాడు, కానీ మనకు కనబడడు. కానీ ఆయన లేడు అని మనం చేసేటువంటి లోక సంబంధమైన కార్యాలను ఆయన ఎరిగి ఉన్నాడు. వాటన్నిటి నుండి విడిపించటానికే ఆయన తన స్వంత కుమారుని మనకు రక్షకునిగా అంగీకరించాడు. మరి మరి మనకు ఆయన మరి రక్షకునిగా మరి మన మధ్యకు రాబడ్డాడు. ఆయన పట్టుకుని పోగా ఆయనను అడ్డగింపగలవాడెవడు? ఆయన దేనినైనా తీసివేయడానికి, దేనినైనా మరి అడ్డు తొలగించటానికి ఆయన అధికారం కలిగినటువంటి వాడు అని యోబు చెప్తా ఉన్నాడు. దేవుడు ఎంతో గొప్పవాడో యోబు ఇక్కడ ఆయనను మరి తన ఉద్దేశాన్ని వెల్లడిపరుస్తూ ఉన్నాడు. యోబు, దేవుని కోపము చల్లారదు, రాహాబు సహాయులు ఆయనకు లోబడుదురు. దేవుని కోపము చల్లారదు. దేవుని కోపము మరి ముందు ఎవరు నిలవగలరు? మరి రాహాబు సహాయులు ఆయనకు లోబడతారట. రాహాబు సహాయులు మరి లోబడతారు అని రాహాబు పేరు ఎందుకు ఇక్కడ ప్రస్తావించబడింది? తన బలము వలన ఆయన సముద్రమును రేపును, తన వివేకము వలన రాహాబును పగలగొట్టును అని మరి ఇరవై ఆరు పన్నెండులో మాట్లాడినటువంటి మాట మరి యోబు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పద్నాలుగవ వచనం, కావున ఆయనకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు నేనెంతటి వాడను? ఆయనతో వాదించుటకు సరి అయిన మాటలు పలుకుటకు నేనేపాటి వాడను అని యోబు తన్ను తాను తగ్గించుకున్నటువంటి సందర్భము. ఆయనకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు నేనెంతటి వాడను? నా యొక్క యథార్థత, నా నా యొక్క న్యాయ ప్రవర్తన ఆయన ముందు సరిపోతుందా అని నేను ఎంత మాత్రమూ సరిపోయిన వాడను కాదు అని దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకున్నటువంటి మాటలు ఇక్కడ మనం చూడవచ్చు. నేను నిర్దోషినై ఉండినను ఆయనకు ప్రత్యుత్తరము చెప్పజాలను. ఒకవేళ నేను ఒక నిర్దోషిని అనుకుంటున్నానేమో, ఆయనకు మరి జవాబు ఇవ్వటానికి నేను ఎంతటి వాడను, నేను సరిపోను అని మరి ఆయనను న్యాయకర్త అని నేను ఆయనను బ్రతిమాలు కొనదగను. మరి న్యాయకర్త దేవుడు అని నాకు తెలుసు, అయినప్పటికీ నాకు న్యాయం చేయమని నేను అడగనే అడగను. నేను మొరపెట్టినప్పుడు నేను నిర్దోషినై ఉండి నేను మరి ఆయనకు ప్రత్యుత్తరము చెప్పజాలను. న్యాయకర్త అని నేను ఆయనను బతిమాలు కొనద కొనదగను. నేను మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరం ఇచ్చి ఇచ్చినను, ఆయన నా మాట ఆలకించెనని నేను నమ్మజాలను. నేను ఒకవేళ మొరపెట్టినా ఆయన నాకు నా ఉత్తరం ఇచ్చాడని, ఆయన మాట ఆయన నా మాట ఆలకించాడని నేను నమ్మను. ఆయన ఆలకింపక పెనుగాలి చేత నన్ను నలగగొట్టుచున్నాడు, నిర్నిమిత్తముగా నా గాయములను విస్తరింపజేయుచున్నాడు. ఆయన నన్ను ఊపిరి తీయనీయడు, చేదైన వాటిని నాకు తినిపించును. నా ప్రాణాన్ని తీయటానికి కాదు, ఆయన మరి పెనుగాలి చేత నన్ను నలగొట్టుచున్నాడు, మరి నా గాయములను విస్తరింపచేయుచున్నాడు. అయినప్పటికీ మరి నా గాయములను కట్టువాడు ఆయనే అని, నన్ను నలుగగొట్టిన నన్ను మళ్ళా తిరిగి లేపటానికి ఇష్టపడతాడు అని తన యొక్క ఉద్దేశాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. అయితే అది ఇప్పటికిప్పుడు జరుగుతుందా అంటే ఇప్పటికీ జరగదు అని, మరి నేను చేసిన అతిక్రమం ఏదో ఉండి ఉంటుంది, అందుచేతనే నాకు ఈ గాయములు అని ఆయన అంటున్నటువంటి సందర్భము. పంతొమ్మిదవ వచనం, బలవంతుల శక్తిని గూర్చి వాదము కలుగగా నేనే ఉన్నానని ఆయన అనును. న్యాయవిధిని గూర్చి వాదము కలుగగా ప్రతివాదిగా ఉండ తెగించిన వాడెవడని ఆయన అనును.
ఇరవైవ వచనము, నా వ్యాజ్యము న్యాయమైనను నా మాటలు నా మీద నేరము మోపును. నేను యథార్థవంతుడనైనను దోషి అని ఆయన నన్ను నిరూపించును. నేను యథార్థవంతుడనైనను నా యందు నాకిష్టము లేదు. నేను నా ప్రాణము తృణీకరించుచున్నానని యోబు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని గురించి యోబు పలికిన పాటలన్నిటిలోకి ఇవే కఠినంగా మనకు కనబడతా ఉన్నాయి. మరి తన నిరాశలో పూర్తిగా అధమస్థితికి యోబు ఇక్కడ దిగజారాడు. తనకు దేవుడు చేసిన వాటిని అపార్థం చేసుకోవడంలో యోబు ఇక్కడ చాలా దూరం వెళ్ళిపోయాడు. దేవుణ్ణి క్రూరుడైన నియంతగా, కనికరం లేకుండా తోచినది చేసేవాడిగా చిత్రీకరించినట్లుగా మనకి ఇక్కడ కనబడతా ఉంది. ప్రియదేవుని పిల్లారా, న్యాయవంతులు దుర్మార్గులు అనే తేడా చూపని దేవుడుగా మరి దేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నాడు. అయితే యోబు దుర్మార్గుడని ఈ మాటల వల్ల రుజువు కావడం లేదు. కానీ ఎడతెరిపి లేని బాధ, దుఃఖం వేధించే ప్రపంచంలో అత్యంత యోగ్యుడైన వాణ్ణి కూడా ఎలా మాట్లాడించగలవో ఇక్కడ అర్థమవుతా ఉన్నది. శరీరము, ఆత్మ బాధతో మెలికలు తిరిగిపోతూ ఉంటే దారే దారి తెన్ను తోచని మనిషి దేవదూతలాగా, మరి కష్టాలు అనుభవించని పవిత్రునిలాగా ఎలా మాట్లాడగలడు? అయితే ఒకటి గమనించవచ్చు, ఇప్పుడు ఇప్పుడు కూడా మరి యోబు దేవుణ్ణి నిరాకరించడం లేదు. నాస్తికత్వం అనే అజ్ఞానం దుర్మార్గతలో పడటం లేదు. కానీ సాతాను ఇలా వాదించి మనుషుల్ని నాస్తికత్వాన్ని అవలంబించడానికి ప్రేరేపిస్తున్నాడని యోబు గారి ఉద్దేశం. ఈ లోకమంతా మరి నిర్దోషుల మీదకి, అమాయకుల మీదకి వచ్చే అన్యాయమైన బాధలు, విపత్తులతో నిండి ఉంది. దేవుడంటూ ఉంటే ఇలా జరగనివ్వడు కదా. సైతాను తర్కం ఇది. దేవుడే గనుక ఉంటే నిర్దోషులు బాధలు పడరు. కానీ నిర్దోషులు బాధలు పడుతున్నారు కాబట్టి దేవుడు లేడు. సైతానుకు ఇది నిజం కాదని తెలుసు, కానీ కొందరిని ఇది నిజమని నమ్మిస్తాడు. యోబు ఈ ఉచ్చులో పడలేదు. కానీ ఈ లోకంలో కనిపించే కీడు విషయంలో యోబుకు కలిగిన అయోమయ అయోమయ అయోమయమైనటువంటి ఆ అవస్థను మరి ఇరవై నాలుగవ వచనంలో మనకు కనిపిస్తూ ఉంది. దేవుడు దీన్ని ఎందుకు అరికట్టడు? పైగా దీన్ని సమర్థిస్తున్నట్లు కనిపిస్తున్నదేమిటి? యోబు కానీ బైబిల్లోని దేవుని సంపూర్ణ సత్యం తెలియని వారెవరైనా కానీ మనుషులతో దేవుని తీరుతెన్నులను అర్థం చేసుకోలేరు. బైబుల్ అంతటితో పరిచయం ఉన్న మనం కూడా ఒక్కోసారి మరి దృగ్భ మరి దిగ్భ్రాంతిలో పడిపోతాం.
నిరాశ చెంద నిరాశ చెంది మనం కూడా మరి యోబులాగానే విశ్వాసంతో మరి నిరాశ చెందకుండా మనం యోబులాగా విశ్వాసంతో నడుచుకోవాలని, మరి కనిపించే వాటిపై గాక కనిపించని వాటిపై మనస్సు లగ్నం చేయాలి అని మరి దేవుని లేఖనాలను మరి మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి ముందుకు సాగాలి అని యోబు మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవై రెండవ వచనంలో ఏమి చేసినాను ఒకటే, కావున యథార్థవంతులనేమి దుష్టులనేమి భేదము లేకుండా ఆయన అందరినీ నశింపజేయుచున్నాడని నేను వాదించుచున్నాను. సమూల ధ్వంసము ఆకస్మికముగా కలిగి నాశనము చేయగా నిర్దోషుల ఆపదను చూసి ఆయన హాస్యము చేయును. భూమి దుష్టుల చేతికి అప్పగింపబడి ఉన్నది. మరి భూమి దుష్టుల చేతికి అప్పగింపబడి ఉన్న దివారీ న్యాయాధిపతులు మంచి చెడ్డల గుర్తింపలేకుండా ఆయన చేయును. ఆయనగాక ఇవి అన్నీయు జరిగించువాడు మరి ఎవడు? పరుగు మీద పోవు వాని కంటే నా దినములు త్వరగా గతించుచున్న విక్షేపము లేకయే అవి గతించిపోవచున్నవి. రెల్లు పడవలు దాటిపోవునట్లు అవి జరిగిపోవును. ఎర మీదికి విసురక దిగున పక్షిరాజు వలె అవి త్వరబడిపోవును. నా శ్రమను మరిచిపోయేనదని నా శ్రమను మరిచిపోయేదనని అనియు దుఃఖముఖుడనై ఉండుట మాని సంతోషముగా ఉండేదననియు నేను అనుకొంటినా. నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను. నీవు నన్ను నిర్దోషినిగా ఎంచవను సంగతి నేను నిశ్చయముగా ఎరిగి ఉన్నాను. నన్ను దోషినిగా ఎంచవలసి వచ్చెను గదా, కాబట్టి నాకు ఈ వ్యర్థ ప్రయాసమేలా? నేను హిమముతో నన్ను కడుగుకొనినను, సబ్బుతో నా చేతులు కడుగుకొనినను నీవు నన్ను గోతిలో ముంచెదవు. అప్పుడు నేను నా సొం నా సొంత వస్త్రములకై అసహ్యుడనగుదును. ఆయన నావలే నరుడు కాడు, నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను. మేము కలిసి న్యాయ విమర్శకు పోలేము. మా ఇద్దరి మధ్య చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు. ఆయన తన దండమును నా మీద నుండి తీసివేయవలెను. నేను భ్రమసిపోకుండా ఆయన తన భయంకర మహత్యమును నాకు కనబరచకుండవలెను. అప్పుడు ఆయనకు భయపడక నేను మాటలాడెదను. ఏలయనగా నేను అట్టివాడను కాననుకొనుచున్నాను అని తన సంభాషణను ఇక్కడ ముగిస్తా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, ఆయన నావలే నరుడు కాడు, నేను ఆయనతో వ్యాజ్యమాడ జాలను, మేము కలిసి న్యాయ విమర్శకు పోలేము అని తనను దేవుణ్ణి మరి ఒక చోట చేర్చి వివాదం పరిష్కరించి దేవుని శిక్ష దండాన్ని తన తలపై నుండి తొలగించేలా చేయగలిగే మధ్యవర్తి ఒకడు ఉండాలని యోబు కోరుతా ఉన్నాడు. అయితే యోబు ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే మరెంతో ఘనమైన రీతిలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ అవసరాన్ని పూర్తి చేశాడు. దేవునికి మనిషికి ఉన్న ఏకైక మధ్యవర్తి మరి క్రీస్తు ప్రభుల వారే. విశ్వాసి తరపున పరలోకంలో ఉన్న న్యాయవాది ఆయనే. ఆయన మూలంగా దేవునికి మానవునికి మధ్య సంధి కుదిరింది. మనిషికి దేవుని చెంతకు నేరుగా చేరే విధానం మరి ఆయన ద్వారానే ఏర్పడింది. ప్రియదేని పిల్లారా, ఈ రీతిగా యోబు దేవుని యొక్క గుణగణాలను ఎంచుతూనే తనను తను తగ్గించుకుంటూ మరి దేవుడు ఎంత బలసంపన్నుడో, ఎంత శక్తిమంతుడో తన ఉద్దేశాన్ని మరి స్నేహితుడైనటువంటి బిల్దదుతో మాట్లాడుతున్నటువంటి సందర్భము. ప్రియదేని పిల్లారా, కాబట్టి దేవుని దృష్టికి నరులు ఎట్లు నిర్దోషి అవుతారు? ఎప్పటికీ కూడా కాలేరు అనే యోబు యొక్క ఉద్దేశము. కాబట్టి ప్రియదేని పిల్లారా, ఈ యొక్క తొమ్మిదవ అధ్యాయంలో యోబు కలిగి ఉన్నటువంటి ఆ ఉద్దేశము, దేవుడు బలసంపన్నుడు అని, ఆయనకు చేయగలిగినటువంటి మరి చేయలేనటువంటి కార్యం అంటూ ఏదీ లేదని, ఆయన ఈ భూమిని మరి ఆకాశ మండలమును నక్షత్రములను చేసిన వాడని, ఆయన బహు బలసంపన్నుడని, సర్వశక్తి కలిగిన దేవుడని ఆయన ఒప్పుకుంటూనే ఆయనతో నేను వ్యాజ్యమాడలేను, ఆయన ముందర నిలవటానికి ఒకవేళ నేను తెగించినా ఆయన ముందు నేను నిలవలేను అని తన యొక్క అస్తిత్వాన్ని, తన యొక్క మరి తగ్గింపును ఇక్కడ యోబు తెలియచేస్తూ ఉన్నాడు. అలాంటి తగ్గింపు మనసు నీలో ఉందా? ఈ రోజున తమను తాము హెచ్చించుకొని నష్టపోయినటువంటి, బూడిదైపోయినటువంటి లాస్ ఏంజల్స్ ప్రాంతాన్ని మరి సంపన్న దేశంలో సంపన్నమైన ప్రాంతముగా గుర్తింపు పొందినటువంటి ఆ యొక్క మరి పట్టణం ఏ రీతిగా అయితే నశించిపోయిందో, మరి దేవుని యొక్క బలాన్ని అంచనా వేయకుండా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి నీవు ఒకవేళ నిన్ను నీవు హెచ్చించుకుంటున్నావేమో, దేవునిని తక్కువగా చేసి చూస్తున్నావేమో, అలాగున చూడకుండా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడని, ఆయన ఆకాశ మహాకాశములకు పైగా ఉన్నవాడని, నీవు చేస్తున్న ప్రతి క్రియను ఆయన చూస్తూ ఉన్నాడని భయము భక్తితో ఆయన యందు నిలిచి ఉండాలని ప్రభు పేర మనం చేస్తూ ఉన్నాను. యోబు కలిగి ఉన్న ఈ నిరీక్షణ, ఈ జ్ఞానము మీరును కలిగి ఉండాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.
సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీకు వందనాలయ్యా. యోబు ఏ రీతిగా అయితే నాయన మీ నామాన్ని గొప్ప చేశాడో, మీలో ఉన్నటువంటి ఆ గొప్ప బల సంపన్నతను నాయన మరి మీ బల ప్రభావములను మరి అంగీకరించినటువంటి వాడిగా, మరి బేరీజు వేసిన వాడిగా, ఈ లోకములోనైనా మీ అంటి శక్తిమంతుడు కానీ బల సంపన్నులు కానీ ఎవరు లేరు అని ఆకాశ మహాకాశములను నైనా మీరు నైనా మీరు కలుగు చేసిన వారని, భూమికి పునాదులను వేసి నాయనా భూమిని స్తంభముల మీద నిలిపిన వాడవు నీవేనని ఆయన చెప్పినటువంటి ఆ జ్ఞానము తండ్రి నైనా విన్నటువంటి మేము కూడా నైనా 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 మిమ్మలను నాయనా ఆ రీతిగా ఆరాధించకుండా మిమ్మల్ని తక్కువ అనిగా, బాధ వచ్చినప్పుడు ఒకలాగా, బాధ లేనప్పుడు ఒకలాగానైనా మీకు మీ అందు మేము నైనా మేము కలిగి ఉన్నటువంటి అభిప్రాయాలు మాలో నుండి తీసివేసి ఈ రోజున యోబు కలిగి ఉన్నటువంటి అభిప్రాయాన్ని, యోబు కలిగి ఉన్న జ్ఞానాన్ని, ఆ భక్తిని, ఆ యథార్థతను మేము కూడా పొందుకొని మీలో నిలిచి ఉండటానికి సహాయం దయచేయమని ఈరోజు మేము చే పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.